ఇజ్రాయెల్ పైన క్షిపణుల వర్షం కురిపించింది అనే వార్త మనం కనిపిస్తూ ఉంది. అనుకున్నట్లుగానే ఇరాన్ ఎలాగైతే హెచ్చరించిందో అలా ఇప్పుడు కొన్ని వందల కొలది క్షిపణుల్ని ఇజ్రాయెల్ మీద ప్రయోగిస్తూ ఉంది. బంకర్లోకి వెళ్ళిపోయిన పరిస్థితి అక్కడ ఇజ్రాయెల్ నేత నెతన్యాహు. ఇజ్రాయెల్పై క్షిపణుల వర్షం, అన్నంత పని చేసిన ఇరాన్ మరోసారి మా పైకొస్తే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరిక. తక్షణం యుద్ధం ఆపాలన్న ఐరాస. ఇరాన్ దాడికి వివిధ దేశాల ఖండన. పశ్చిమాసియాలో తీవ్ర ఉద్రిక్తత. క్షిపణి నిరోధక బంకర్లోకి నెతన్యాహు. ఇరాన్ అన్నంత పని చేసింది. ఇజ్రాయెల్ భూభాగంపైకి బాలిస్టిక్ క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడడం ద్వారా ప్రత్యక్ష దాడిని ప్రారంభించింది. దీంతో పశ్చిమాసియా ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. 2 వారాల క్రితం సిరియా రాజధాని డమాస్కస్లోని తమ రాయబార కార్యాలయంపై ఇజ్రాయెల్ జరిపిన దాడిలో కీలక సైనికాధికారులు మృతి చెందడంతో తీవ్ర ప్రతీకారేచ్ఛతో ఇరాన్ రగిలిపోతున్న సంగతి తెలిసిందే. శనివారం రాత్రి ఆపరేషన్ ట్రూ ప్రామిస్ పేరుతో 100 కంటే ఎక్కువ డ్రోన్లను అలాగే మిసైళ్లను ఇజ్రాయెల్పై ప్రయోగించింది. ఆ క్షిపణులు, డ్రోన్లు ఇరాక్ గగనతలం మీద నుంచి ఇజ్రాయెల్ వైపు దూసుకు వెళ్లాయి. వాటిని పశ్చిమాసియాలోని అమెరికా సైనిక దళాలు మధ్యలోనే కూల్చివేయగా మరికొన్నింటిని సిరియా, జోర్డాన్ గగనతలం మీదుగా ఇజ్రాయెల్ నేలమట్టం చేసినట్లుగా సమాచారం. ఇక ఇజ్రాయెల్ గగనతలంపై విరుచుకుపడ్డ కొన్నింటిని ఆ దేశ గగనతల రక్షణ వ్యవస్థ అడ్డుకుంది. ఆ క్రమంలో రాజధాని జెరూసలం నగరంలోని అలారాలు మార్మోగాయి. కొన్ని లక్ష్యాల్ని ఇజ్రాయెల్ క్షిపణి నిరోధక రక్షణ వ్యవస్థ అడ్డుకున్న సమయంలో భారీ శబ్దాలు వినిపించాయి. కాగా ఇరాన్ దాదాపుగా 300 డ్రోన్లు, క్షిపణుల్ని ప్రయోగించిందని ఇజ్రాయెల్ పేర్కొంది. వాటిల్లో అతి స్వల్ప సంఖ్యలో మాత్రమే తమ భూభాగాన్ని తాకాయని వెల్లడించింది. ఈ దాడిలో దక్షిణ ఇజ్రాయెల్లోని ఐడిఎఫ్ స్థావరం తీవ్రంగా దెబ్బతినగా ఒక వ్యక్తి గాయపడ్డాడు. ఇరాన్ తన భూభాగంపై నుంచి నేరుగా ఇజ్రాయెల్పై దాడి చేయడం ఇదే తొలిసారి. ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో జోర్డాన్, లెబనాన్, ఇరాక్ దేశాలు తమ గగనతలాలను మూసివేశాయి. తాజా పరిస్థితులపై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ జాతీయ భద్రతా బృందంతో వైట్ హౌస్లో సమావేశమై సమీక్ష నిర్వహించారు. దాడి అనంతరం ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కీలక అధికారులు, మంత్రులతో సమావేశాలు నిర్వహించారు. అనంతరం అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో చర్చలు జరిపారు. కాగా ఇరాన్ దాడికి చేయడానికి ముందే ప్రధానమంత్రి నెతన్యాహు, అతని కుటుంబం క్షిపణి నిరోధక బంకర్తో కూడిన విలాసవంతమైన విల్లాలో ఆశ్రయం పొందినట్లుగా తెలిసింది. ఇప్పటికే అక్కడ అన్ని పాఠశాలలు, ఇతర కార్యాలయాల్ని మూసివేశారు. ఇరాన్ దాడిని ఐరోపా సమాఖ్య EU, Britain, France, Mexico, check Republic, Denmark, Netherlands ఖండించాయి. కాగా ఇరాన్ దాడులు మరింత తీవ్రమయ్యే అవకాశాలు కనిపించడం లేదు. ఈ విషయం ఇప్పటితో ముగిసిపోయినట్లు భావిస్తున్నట్లు ఇరాన్ ప్రకటించింది. ఐక్యరాజ్య సమితి చార్టర్లోని ఆర్టికల్ 51 ప్రకారమే తాము దాడి చేసినట్లుగా తెలిపింది. మళ్లీ ఇజ్రాయెల్, అమెరికాలు తమపై దాడులు చేస్తే మాత్రం ఈసారి పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించింది. ఏదైతే తమ రాయబార కార్యాలయంపై ఇజ్రాయెల్ దాడి చేసిందో దానికి ప్రతిఘటనగా ఈ 200-300 ఈ క్షిపణుల్ని ప్రయోగించడం జరిగింది, ఇక్కడతో ఆపేస్తూ ఉన్నాం. బట్ దీనికి మళ్ళీ రిటాలియేషన్గా స్టార్ట్ చేస్తే మీరు యుద్ధం మేము మళ్ళీ మొదలు పెడతాం. ఇది మాకున్నటువంటి హక్కులో భాగంగా, అంటే మీరు మాపై దాడి చేశారు, మేము మీ పైన దాడి చేయొచ్చు అనే ఒక ఆర్టికల్ 51 ప్రకారం మాత్రమే మేము దాడి చేశామని చెప్పి ఇరాన్ ఇక్కడ హెచ్చరిస్తూ ఉంది. ఈ దాడుల నేపథ్యంలో ఇరాన్ ప్రజలు సంబరాలు చేసుకున్నారు. ఇరాన్ జాతీయ జెండాలు పట్టుకుని రహదారులపై ర్యాలీలు నిర్వహించారు. ఐరాసలో ఆ దేశ శాశ్వత ప్రతినిధి అమీర్ సయీద్ ఇర్వానీ మాట్లాడుతూ, అవసరమైన ప్రతిసారి మాకు ఉన్న ఆత్మరక్షణ హక్కును వినియోగించుకుంటాం. ఇజ్రాయెల్ ప్రభుత్వం ఏదైనా సైనిక దుస్సాహసానికి పాల్పడితే ఈసారి స్పందన మరింత బలంగా ఉంటుంది అని హెచ్చరించారు. అలాగే బైడెన్ ఈ సందర్భంగా చేసిన వ్యాఖ్యలు చూసుకుంటే, ఇరాన్ దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్కు తాము పూర్తిగా అండగా ఉంటామని అమెరికా ప్రకటించింది. అన్ని రకాలుగా టెల్ అవీవ్కు సాయం చేస్తామని, ఆ దేశ భద్రతకు తాము హామీ అని అమెరికా అధ్యక్షుడు బైడెన్ తెలిపారు. భీకర దాడులను ఎదుర్కొని శత్రువును ఓడించడంలో ఇజ్రాయెల్ అద్భుతమైన సామర్థ్యాన్ని చూపించిందని నేను నెతన్యాహుకు తెలిపాను. దీంతో శత్రువులు తనను ఏమీ చేయలేరని వెల్లడించినట్లయింది. మేము ఇజ్రాయెల్కు ఉక్కు కవచంలా ఉండడానికి కట్టుబడి ఉన్నాం. ఇరాన్ ప్రయోగించిన అన్ని డ్రోన్లు, క్షిపణుల్ని కూల్చివేయడానికి సాయం చేశాం. మా సైనికులు అసాధారణ నైపుణ్యాల్ని ప్రదర్శించారు. భవిష్యత్తులో కూడా దీన్ని కొనసాగిస్తాం. ఈ దాడులను నేను ఖండిస్తున్నాను అని పేర్కొన్నారు. అంతకుముందే ఆయన ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో ఫోన్లో మాట్లాడారంట. దీంతో పాటుగా G7 దేశాధినేతలతో కూడా బైడెన్ చర్చించినట్లుగా వెల్లడించారు. ఇరాన్ దాడిపై సమన్వయంతో దౌత్య మార్గంలో స్పందించే అవకాశం ఉంది. అమెరికా దళాలు ఇరాన్ ప్రయోగించిన దాదాపు 70కి పైగా డ్రోన్లు, 3 బాలిస్టిక్ క్షిపణుల్ని కూల్చివేశాయి. ఈ విషయాన్ని అమెరికా అధికారులు ధృవీకరించారు. మధ్యధరా సముద్రంలోని తమ యుద్ధ నౌకలు స్పందించాయని పేర్కొన్నారు. ఇరాన్ మొత్తం 100కు పైగా బాలిస్టిక్ క్షిపణుల్ని ప్రయోగించిందన్నారు. మరోవైపు ఇరాన్ డ్రోన్ల దాడి కారణంగా దేశం గగనతలాన్ని మూసివేసినట్లుగా ఇజ్రాయెల్ ఏవియేషన్ అధికారులు తెలిపారు. ఇరాన్ దాడిపై చర్యలు తీసుకోవాలంటూ ఇజ్రాయెల్ రాయబారి గిలాడ్ ఎర్డాన్ ఐక్యరాజ్య సమితికి అత్యవసర లేఖను పంపినట్లుగా తెలిపారు. ఈ విషయాన్ని ఎక్స్లో పోస్ట్ చేశారు. ఐరాస సెక్యూరిటీ కౌన్సిల్ను అత్యవసరంగా సమావేశపరచాలని నేను భద్రతా మండలి అధ్యక్షుడికి ఒక లేఖను పంపాను. ఇజ్రాయెల్పై ఇరాన్ చేస్తున్న దాడిని ఖండించాలని డిమాండ్ చేశాను. శాంతి భద్రతలకు భంగం కలగకుండా ఇరాన్కు వ్యతిరేకంగా అన్ని చర్యలు తీసుకోవాలని నేను ఆశిస్తున్నాను అని లేఖలో పేర్కొన్నారు. ఇరాన్ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను అంటూ ఐక్యరాజ్య సమితి secretary general Antonio Guterres tweet చేశారు. తక్షణమే ఈ దాడి విరమించుకోవాలని పిలుపునిస్తున్నట్లుగా, ప్రపంచం మరొక యుద్ధాన్ని భరించలేదు అన్నట్లుగా ఆయన పేర్కొన్నారు. ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేయడంపై ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ అధ్యక్షుడు డెన్నిస్ ఫ్రాన్సిస్ అంటే ట్రినిడాడ్ అండ్ టొబాగో ఆదివారం ఆందోళన వ్యక్తం చేశారు. దాడి ప్రతిదాడుల విష వలయంలో ఈ ప్రాంతం కూరుకుపోవచ్చు, అనివార్యంగా మరిన్ని మరణాలు, బాధ తప్పకపోవచ్చు. ఇరాన్ ఇజ్రాయెల్పై డ్రోన్లు, క్షిపణుల్ని ప్రయోగించడం పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులపై ఆందోళనగా ఉంది. దీని పరిష్కారానికి వివేకవంతంగా ఆలోచించి ముందుకు వెళ్ళాలి. శాంతియుత చర్చలే ఈ సమస్యకు ఏకైక మార్గం.
ఇరాన్ అధికారులు మా మాటను గౌరవిస్తారని ఆశిస్తున్నా వారు చెప్పినట్లుగానే ఈరోజు ఇజ్రాయెల్పై దాడికి దిగారు. ఇది ఇక్కడితో ఆగిపోతుందని భావిస్తున్నా అని తెలిపారు. ఇజ్రాయెల్తో ఉద్రిక్తతలు పెరగకుండా ఉండాలంటే అన్ని పక్షాలు సంయమనం పాటించాలని డెన్నిస్ పిలుపునిచ్చారు. ఇక బ్రిటన్ కూడా అప్రమత్తమైంది. ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి నేపథ్యంలో బ్రిటన్ అప్రమత్తమైంది. దాడుల్ని నిరోధించడానికి వైమానిక దళ జెట్లు, ఎయిర్ రీఫ్యూలింగ్ ట్యాంకర్లను సిద్ధం చేసింది. మరోవైపు ఇరాన్కు మద్దతుగా ఉన్న హెజ్బుల్లా గ్రూప్ ఇజ్రాయెల్ రక్షణ ప్రధాన కార్యాలయాన్ని లక్ష్యంగా చేసుకుని డజన్ల కొద్ది రాకెట్లను ప్రయోగించింది. ఇజ్రాయెల్ ఇండియా మధ్య ఉన్నటువంటి ఈ విమాన సర్వీసులన్నింటినీ నిలిపివేయడం జరిగింది. అందరినీ అప్రమత్తం చేయడం జరిగింది ఇరు దేశాల్లో ఉన్నటువంటి మన భారతీయుల్ని. పశ్చిమాసియాలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితిపై భారత్ కూడా స్పందించింది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉన్నటువంటి ఉద్రిక్తతల కారణంగా ఆ ప్రాంతంలో శాంతి భద్రతలకు ముప్పు వాటిల్లడంపై ఆందోళన వ్యక్తం చేసింది. తక్షణమే ఇరు పక్షాలు వెనక్కి తగ్గాలని, సంయమనం పాటించాలని, హింస నుంచి వెనుదిరిగి దౌత్యపరమైనటువంటి మార్గాల ద్వారానే సాల్వ్ చేసుకోవాలని, దౌత్య మార్గానికి తిరిగి రావాలని పిలుపునిస్తూ ఉన్నాం. మేము పశ్చిమాసియాలో పరిస్థితులను నిశితముగా పరిశీలిస్తూ ఉన్నాం. ఆయా దేశాల్లో ఉన్న భారతీయులతో మా రాయబార కార్యాలయాలు టచ్లో ఉన్నాయి. ఈ ప్రాంతంలో భద్రతా స్థిరత్వం ఉండేలా చూడటం చాలా ముఖ్యమని భారత విదేశాంగ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. ఈ క్రమంలోనే అక్కడున్న భారతీయులు అప్రమత్తంగా ఉండాలంటూ సూచనలు జారీ చేసింది. దాడుల నేపథ్యంలో ఆందోళన చెందొద్దని పౌరులకు ధైర్యం చెప్పింది. స్థానిక అధికారులు జారీ చేసినటువంటి భద్రతా ప్రోటోకాల్ను అనుసరించాలని సూచించింది. ఇజ్రాయెల్లోని భారత రాయబార కార్యాలయం హెల్ప్ లైన్ నెంబర్లను సంప్రదించి తమ వివరాలను నమోదు చేసుకోవాలని కోరింది. మరోవైపు హర్మూద్ జలసంధి సమీపంలో స్వాధీనం చేసుకున్న నౌకలోని 17 మంది భారతీయుల విడుదల కోసం ఇరాన్ అధికారులతో భారత విదేశాంగ శాఖ సంప్రదింపులు జరుపుతూ ఉంది. నిన్న హైజాక్ చేసినటువంటి నౌక, ఇజ్రాయెల్కి సంబంధించిన నౌక, అందులో భారతీయులే 17 మంది దాకా ఉన్నారు. మొత్తం అక్కడ 21 మంది ఉంటే అందులో భారతీయులే 17 మంది దాకా ఉన్నారు. వాళ్ళ యొక్క రక్షణ ఇప్పుడు మనకు చాలా కీలకంగా మారింది. వీటి నడుమ ఇప్పుడు గనక దీనికి కౌంటర్గా మళ్ళీ ఇజ్రాయెల్ గనక క్షిపణుల వర్షం కురిపించడమో దాడులు చేయడమో చేస్తే అది తప్పకుండా యుద్ధానికి దారితీస్తుంది. ఎందుకంటే పుతిన్ కూడా అటువైపు స్పందించడం జరిగింది. ఈ యుద్ధంలో అమెరికా లేకపోతే ఇతర నాటో దేశాలు కనుక ఇన్వాల్వ్ అయ్యి బలోపేతం చేస్తే, ఇజ్రాయెల్ని బలోపేతం చేస్తే మేము మా వైపు సపోర్ట్ని ఇరాన్కి ఇస్తామని చెప్పేసి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రపంచం మొత్తం నిందిస్తున్న టైంలో, రష్యాని నిందిస్తున్న టైంలో పుతిన్కి దొరికినటువంటి అవకాశం ఇంకొక యుద్ధం జరగటం. అది ఇజ్రాయెల్ గాజాతో మొదలైంది, ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ అవుతుంది. ఈ విధంగా జరిగితేనే పుతిన్ మీద ఉన్నటువంటి ఆ క్రైమ్ పర్సంటేజ్, క్రైమ్ అభియోగాలు ఏవైతే ఉన్నాయో అది తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు. ఇది మళ్ళీ ఎక్కడికి దారితీస్తుంది అంటే ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది. ఆధునిక యుగంలో ఆధునిక టెక్నాలజీ మధ్య ఇలాంటి యుద్ధాలు తక్కువ కాలంలో ఎక్కువ నష్టాన్ని, అలాగే కోలుకోలేని రీతిలో ఈ పరిణామాల్ని దాపురించేలా చేస్తాయి. కాబట్టి భారత్ కూడా ఈ యుద్ధాలన్నీ కూడా ఆగిపోవాలి, ఇరు దేశాలు కూడా చర్చలకు రావాలి, దౌత్య మార్గాలను ఆశ్రయించాలని పదే పదే విన్నవిస్తున్నది. కానీ అవి పెడచెవిన పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఇరాన్, హెజ్బుల్లా, హూతీ హమాస్ వంటి ఉగ్రవాద సంస్థలు, తీవ్రవాద సంస్థలతో కలుపుకొని ముందుకు సాగుతూ ఉంది. వాటన్నిటికీ కూడా ఎప్పటికీ ఈ మతవాదము లేకపోతే ఈ ఉన్మాదం అనేది ఎక్కువగా ఉంటుంది అని కూడా విశ్లేషకులు చెప్తారు. వీటి నడుమ ఇప్పుడు ఇరాన్ అధ్యక్షుడు ఏ విధంగా మళ్ళీ స్పందిస్తాడు, నెతన్యాహు ఏ విధంగా మళ్ళీ స్పందిస్తాడు అనేది ప్రాధాన్యత సంతరించుకుంది. వాటికి సంబంధించిన అప్డేట్స్ మన ఛానల్లో కొనసాగుతాయి, చూడొచ్చు మనం తర్వాత. ఇరాన్ తొలుత డ్రోన్లు ప్రయోగించగానే ఇజ్రాయెల్కు అండగా అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, జోర్డాన్ రంగంలోకి దిగాయంట. అమెరికా 70 డ్రోన్లు, 3 బాలిస్టిక్ క్షిపణుల్ని కూల్చివేసింది. ఇరాన్ ప్రయోగించిన 120 బాలిస్టిక్ మిసైళ్లలో 7 మాత్రం లక్ష్యాలను తాకాయి. అండగా నిలిచినందుకు అమెరికా ఇతర భాగస్వామ్య దేశాలకు ఇజ్రాయెల్ రక్షణ మంత్రి యోయో గలాంట్ కృతజ్ఞతలు తెలిపారు. దాడి సమయంలో తమ గగనతలాన్ని మూసివేసిన ఇజ్రాయెల్ తర్వాత తెరిచింది. ఇక దాడిని కొనసాగించే ఉద్దేశం లేదని చెప్పి ఇరాన్ స్పష్టం చేస్తున్న విషయాన్ని ఇక్కడ కూడా మనం చూడొచ్చు. ఇక మన దేశంపై ప్రభావం ఎంత అనే కోణంలో పశ్చిమాసియాలో 85 లక్షల మంది భారతీయులు ఉన్నారు. పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారితే వారిని అక్కడి నుంచి ఇక్కడికి తరలించాల్సి ఉంటుంది. యుద్ధ పరిస్థితుల్లో ఇలాంటి ఆపరేషన్ చేపట్టడం చాలా చాలా కష్టం. దీనికి తోడు ఇజ్రాయెల్ కూడా ప్రతి దాడులు చేస్తే ఎర్ర సముద్రంలో రవాణా నిలిచిపోతుంది. ఎర్ర సముద్రంలో రవాణా నిలిచిపోతే చమురు సరఫరా జరగదు. అప్పుడు ఆటోమేటిక్గా చమురు ధరలు కూడా ఆకాశాన్ని అంటుతాయి. ఆకాశాన్ని అంటే ఇంకా 1000 రూపాయలు ఒక లీటర్ పెట్టినా ఆశ్చర్యం లేదు. ఇజ్రాయెల్కు G7 దేశాల మద్దతు కూడా ఇక్కడ ఉంది. ఇరాన్ దాడులు చేస్తున్న సమయంలో పరిస్థితిని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సమీక్షించారు. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో మాట్లాడారు. సో G7 దేశాధినేతలతో కూడా వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు. అనంతరం ఇజ్రాయెల్కు మద్దతు ప్రకటిస్తూ G7 దేశాలు ఒక ప్రకటన కూడా విడుదల చేశాయి. అలాగే ఇరాన్కి కౌంటర్గా ప్రతి దాడి చేయొద్దు, మరోవైపు ప్రతీకారంతో రగిలిపోతున్న ఇజ్రాయెల్ ఇరాన్పై ఎదురుదాడి చేయాలని భావిస్తోంది. అయితే ఈ ప్రతిపాదనను బైడెన్ తిరస్కరించారని, ఇరాన్పై నేరుగా దాడి చేస్తే తాము సహకరించబోమని నెతన్యాహుకు ఆయన స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. ఇజ్రాయెల్ ప్రతిదాడికి పాల్పడితే పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారుతాయని అగ్రరాజ్యం ఆందోళన చెందుతోంది. వీటి నడుమ ఇప్పటికే అక్కడ గాజా మీద, హమాస్ మీద దాడులు చేస్తూ ఎంతో కొంత బలహీనంగా ఉన్నటువంటి ఇజ్రాయెల్ మరొక యుద్ధానికి పూనుకుంటుందా అనేది మాత్రం ఊహించలేం. ఏదైనా జరగవచ్చు. జనరల్గా ఇజ్రాయెల్కి ఆ పాలకులకు ఉండే లక్షణం, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉండే లక్షణం, వాళ్ళ మీద అటాక్ చేయనంత వరకే, చేస్తే మాత్రం ప్రతిఘటన తప్పకుండా చేస్తారు. సో ఇప్పటికైతే కనుక వాళ్ళు చట్ట ప్రకారమే మేము చేశాము, మా రాయబార కార్యాలయంపై మీరు దాడి చేశారు కాబట్టి దానికి రిటాలియేషన్ చేస్తాం, మళ్ళీ దీని మీద మీరు యుద్ధం ప్రకటిస్తే అది పెద్ద యుద్ధానికి తావు తీస్తుంది కాబట్టి అని చెప్పారు. కాబట్టి వీటి నడుమ మరి నెతన్యాహు ఎలాంటి డిసిషన్ తీసుకుంటారనేది తెలియదు. మొత్తంగా ఈ ఇరాన్ ప్రయోగించిన క్షిపణుల్లో 99% కూల్చేశారంట. ఇరాన్ దాడుల్లో తమకు పెద్దగా నష్టం జరగలేదని Israel rear admiral Daniel Hagari తెలిపారు.
తమ దేశానికి చేరకముందే 99% డ్రోన్లు, క్షిపణుల్ని నేలకూల్చినట్లుగా చెప్పారు. ఓ వైమానిక స్థావరానికి నష్టం కలిగినా అక్కడ కార్యకలాపాలు యథావిధిగానే కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. క్షిపణి దాడిలో 7 ఏళ్ల ఓ బాలికకు తీవ్ర గాయాలయ్యాయని ఇజ్రాయెల్ మీడియా పేర్కొంది. ఇక్కడ డ్రోన్లు, క్షిపణుల్ని ఎలా అడ్డుకుంది అంటే దాదాపుగా 300కు పైగా డ్రోన్లు, క్షిపణుల్ని దాడికి గురైతే ఏ దేశమైనా అల్లాడిపోతుంది. ఇజ్రాయెల్ మాత్రం సునాయాసంగా వాటిని నేలకూల్చింది. ఇందుకు గల కారణం ఏంటంటే ఆ దేశ బహుళ అంచెల గగనతల రక్షణ వ్యవస్థే. ఇందులో ఏముంటాయంటే ఇది the arrow ఇది అమెరికా రూపొందించిన గగనతల వ్యవస్థ. బాలిస్టిక్ సహా ఏ తరహా దీర్ఘ శ్రేణి క్షిపణులనైనా అడ్డుకోగలదు. భూవాతావరణం వెలుపలా పనిచేసే సామర్థ్యం దీనికి ఉంది. హమాస్తో జరుగుతున్న యుద్ధంలో యెమెన్ నుంచి హూతీ వేర్పాటువాదులు ప్రయోగించిన క్షిపణుల్ని ఈ యూరో వ్యవస్థతోనే ఇజ్రాయెల్ అడ్డుకుంటోందట. ఇక డేవిడ్ స్లింగ్, ఇది కూడా అమెరికా తయారు చేసిందే. మధ్య శ్రేణి క్షిపణుల్ని అడ్డుకోవడానికి ఉపయోగపడుతుంది. లెబనాన్ నుంచి హెజ్బుల్లా ప్రయోగించే మిసైళ్లను అడ్డుకోవడానికి ఈ వ్యవస్థనే ఇజ్రాయెల్ ఎక్కువగా వినియోగిస్తుందట. అలాగే పేట్రియాట్, ఈ క్షిపణి రక్షణ వ్యవస్థను ఇజ్రాయెల్ చాలా కాలం నుంచి వినియోగిస్తోంది. 1991లో జరిగిన గల్ఫ్ యుద్ధంలో వీటి పేరు మార్మోగిపోయింది. ఇరాక్ ప్రయోగించిన స్కడ్ క్షిపణుల్ని ఇవి విజయవంతంగా అడ్డుకున్నాయి. ఇప్పుడు వీటిని విమానాలను, డ్రోన్లను కూల్చడానికి ఇజ్రాయెల్ వినియోగిస్తోంది. అలాగే ఐరన్ డోమ్ అన్నిటికంటే ఇది చాలా ముఖ్యమైనదని చెప్పుకోవచ్చు. అమెరికా సహకారంతో ఇజ్రాయెల్ తయారు చేసిన వ్యవస్థ ఇది. తక్కువ దూరం నుంచి ప్రయోగించే రాకెట్స్ ఉంటాయి కదా, వాటిని ఈ వ్యవస్థ అడ్డుకుంటుంది. లెబనాన్ హెజ్బుల్లా, గాజా నుంచి హమాస్ ప్రయోగించే రాకెట్లను గత కొన్ని సంవత్సరాలుగా ఐరన్ డోమ్ వ్యవస్థ నిర్వీర్యం చేస్తోంది. శత్రుపక్షం రాకెట్లు ప్రయోగించగానే ఈ వ్యవస్థ ఆటోమేటిక్గా పనిచేయడం ప్రారంభిస్తుంది. తర్వాత ఐరన్ బీమ్, ఇజ్రాయెల్ కొత్తగా దీన్ని అభివృద్ధి చేసింది. లేజర్ సాంకేతికతతో పనిచేస్తుంది. మిగతా గగన రక్షణ వ్యవస్థలతో పోల్చితే చౌక కూడా. ఇరాన్ శనివారం చేసినటువంటి దాడిలోనూ ఈ లేజర్ వ్యవస్థ వాడినట్లుగా తెలుస్తోంది. సో ప్యూర్ టెక్నాలజీ అండ్ గగనతల రక్షణ వ్యవస్థలు, అంచెలంచెల రక్షణ వ్యవస్థల్ని కలిగి ఉన్నటువంటి ఇజ్రాయెల్ మీద దాడి చేయటం అంత సులువు కాదు అని మాత్రం ఇరాన్ చేసిన ఈ నమూనా దాడి వలన ప్రపంచ దేశాలకు అర్థమైంది. ఇది ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకునే దిశగా మిగతా దేశాలు కూడా వాటిని అనుకరించవచ్చు, అనుసరించవచ్చు. ఏది ఏమైనా కూడా ఆధునిక కాలంలో యుద్ధం అంటే అది ఎప్పటికైనా ప్రమాదమే. ఇవి ఈ ఇరాన్ వర్సెస్ ఇజ్రాయెల్ కాన్ఫ్లిక్ట్ పైన ఉన్నటువంటి మన తెలుగు పత్రికలు అందించిన సమాచారం. ఈ నేషనల్, ఇంటర్నేషనల్ మీడియా అందించిన వాటిని కాస్త మనం క్లుప్తంగా అబ్జర్వ్ చేసి స్పెషల్ స్టోరీ ఒకటి చేద్దాం. వీటితో పాటుగా మనం మాట్లాడుకోవాల్సిన మరొక అంశం ఏంటంటే,